నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము ద్వాదశోత్తర శతతమః సర్గః, నూట పన్నెండవ సర్గ. రాముని ఆజ్ఞ ప్రకారము భరతుని మరలి పొమ్మని మునులు సూచించుట, భరతుడు మరల రాముని పాదములపై పడి రమ్మని ప్రార్థించుట, రాముడు అతనికి నచ్చజెప్పి తన పాదుకలను ఇచ్చి వారిని పోయిరమ్మని పలుకుట. తమ ప్రతిమతేజోభ్యాం భ్రాతృభ్యాం రోమహర్షణం విస్మితాః సంగమం ప్రేక్ష్య సమవేతామహర్షయః. అక్కడ చేరిన మహర్షులందరూ సాటిలేని తేజస్సుగల ఆ ఇరువురి సోదరుల గగుర్పాటును కలిగించు ఆ సమాగమమును చూచి చాలా ఆశ్చర్యపడిరి. అంతర్హితా మునిగణాః సిద్ధాశ్చ పరమర్షయః తౌ భ్రాతరౌ మహాత్మానౌ కాకుత్స్థౌ ప్రశంసిరే. అక్కడ అంతర్ధానము చెంది ఉండి చూచుచున్న ఋషిగణములు, సిద్ధులు, దేవర్షులు మొదలైన వారందరూ ఆ రామభరతులను ప్రశంసించిరి. సధన్యో యస్య పుత్రౌ ద్వౌ ధర్మజ్ఞౌ ధర్మ విక్రమౌ శ్రుత్వా వయం హి సంభాషాముభయోః స్పృహయామహే. ధర్మవేత్తలు ధర్మమునందు అత్యాసక్తి చూపించువారు అయిన ఈ ఇద్దరినీ కుమారులుగా కన్న ఆ దశరథుడు ధన్యుడు. వీరి సంభాషణము వినుటచే మనకు వీరిద్దరిపైనను మక్కువ కలుగుచున్నది కదా. తతస్తృషిగణాః క్షిప్రం దశగ్రీవవధైషిణః భరతం రాజశార్దూలమిత్యూచుః సంగతావచః. పిమ్మట ఆ ఋషులందరును శీఘ్రముగా రావణ సంహారము కావలెను అను కోరికతో కలసి వచ్చి రాజశ్రేష్ఠుడైన భరతునితో ఇట్లు చెప్పిరి. కులే జాత మహాప్రాజ్ఞ మహావృత్త మహాయశః గ్రాహ్యం రామస్య వాక్యం తే పితరం యద్యవేక్షసే.
ఓ భరతుడా, నీవు ఉత్తమ కులమునందు పుట్టినావు, గొప్ప బుద్ధిమంతుడవు, మంచి ఆచారము కలవాడవు, గొప్ప కీర్తి కలవాడవు. నీకు తండ్రిపై గౌరవభావము ఉన్నచో రాముడు చెప్పినట్లు చేయుము. సదా నృణమిమం రామం వయమిచ్ఛామహే పితుః అనృణత్వాచ్చ కైకేయ్యాః స్వర్గం దశరథో గతః. రాముడు ఆ తండ్రి రుణమును తీర్చవలెను అని మేము ఎల్లప్పుడూ కోరుచున్నాము. దశరథుడు కైకేయి రుణమును తీర్చివేయుట చేతనే స్వర్గమునకు వెళ్ళగలిగినాడు. ఏతావదుక్త్వా వచనం గంధర్వాః సమహర్షయః రాజర్షయశ్చైవ తదా సర్వే స్వాం స్వాం గతిం గతాః. గంధర్వులు, మహర్షులు, రాజర్షులు అందరూ ఇంత మాత్రమే చెప్పి తమ స్థానములకు వెళ్ళిపోయిరి. హ్లాదితస్తేన వాక్యేన శుభేన శుభదర్శనః రామః సంహృష్టవదనస్తాన్ ఋషీనభ్యపూజయత్. చూచువారికి మంగళము ఇచ్చు రాముడు మంగళకరమైన ఆ వాక్యము విని సంతోషించిన వాడై వికసించిన ముఖముతో ఆ ఋషులను పూజించెను. త్రస్తగాత్రస్తు భరతః సవాచా సజ్జమానయా కృతాంజలిరిదం వాక్యం రాఘవం పునరబ్రవీత్. భరతుడు మాత్రము చాలా భయపడుచూ అంజలి ఘటించి మాటలు తొట్రుపడుచుండగా రామునితో మరల ఇట్లు పలికెను. రాజధర్మమనుప్రేక్ష్య కులధర్మానుసంతతిం కర్తుమర్హసి కాకుత్స్థ మమ మాతుశ్చ యాచనాం. ఓ రామా, రాజధర్మము కులధర్మము అవిచ్ఛిన్నముగా జరుగవలెను అను విషయమును దృష్టిలో ఉంచుకొని నా ప్రార్థనను, నా తల్లి ప్రార్థనను మన్నింపుము. రక్షితుం సుమహద్రాజ్యమహమేకస్తు నోత్సహే పౌరజానపదాంశ్చాపి రక్తాన్ రంజయితుం తథా. నేనొక్కడను విశాలమైన ఈ రాజ్యమును రక్షించుటకు అనురాగము గల ఈ పౌరులను జానపదులను సంతోషపెట్టుటకును సమర్థుడను కాను. జ్ఞాతయశ్చ హి యోధాశ్చ మిత్రాణి సుహృదశ్చ నః త్వామేవ ప్రతివీక్షంతే పర్జన్యమివ కర్షకాః. మన బంధువులు, సైనికులు, మిత్రులు, మన హితాభిలాషులు అందరూ భూమిని దున్నువారు మేఘములకై ఎదురుచూచునట్లు నీవే కావలెనని ఎదురుచూచుచున్నారు. ఇదం రాజ్యం మహాప్రాజ్ఞ స్థాపయ ప్రతిపద్య హి శక్తి మానసికాకృత్స్థ లోకస్య పరిపాలనే. మహాబుద్ధిశాలివైన ఓ రామా, ఈ రాజ్యమును స్వీకరించి నిలబెట్టుము. ఈ లోకమును పాలించుటకు నీవే సమర్థుడవు. ఇత్యుక్త్వా న్యపతద్భ్రాతుః పాదయోర్భరతస్తదా భృశం సంప్రార్థయామాస రామమేవ ప్రియం వదః. ప్రియముగా మాటలాడు ఆ భరతుడు సోదరుడైన రాముని ఈ విధముగా ఎంతో ప్రార్థించుచూ ఆతని పాదములపై పడెను. తమంకే భరతం కృత్వా రామో వచనమబ్రవీత్ శ్యామం నలిన పత్రాక్షం మత్తహంసస్వరం స్వయం. రాముడు నల్లనివాడు, పద్మపత్రముల వంటి నేత్రములు కలవాడు, మదించిన హంసస్వరము వంటి స్వరము కలవాడు అయిన ఆ భరతుని తన ఒడిలో కూర్చుండబెట్టుకుని ఇట్లు పలికెను. ఆగతాత్వామియం బుద్ధి స్వజావైనయికీచయా భృశముత్సహసే తాత రక్షితుం పృథివీమపి. ఓ తండ్రి, నీకు సహజముగాను గురు శిక్షణ వలన ఉత్తమమైన బుద్ధి ఉన్నది. దానిచే నీవు ఈ భూమిని పాలించుటకు సర్వ విధములా సమర్థుడవు. అమాత్యైశ్చ సుహృద్భిశ్చ బుద్ధిమద్భిశ్చ మంత్రిభిః సర్వకార్యాణి సమ్మంత్ర్య సుమహాంత్యపి కారయ. బుద్ధిమంతులైన అమాత్యులతోనూ మిత్రులతోనూ మంత్రులతోనూ కలిసి ఆలోచించి ఎంత పెద్దవైనను కార్యములు అన్నింటినీ చేయించుము. లక్ష్మీశ్చంద్రాదపేయాద్వా హిమవాన్వా హిమం త్యజేత్ అతీయాత్ సాగరో వేళాం న ప్రతిజ్ఞామహం పితుః. చంద్రుని కాంతి తొలగిపోయిన తొలగిపోవచ్చును, హిమవత్పర్వతమునందు మంచు లేకుండా పోయిన పోవచ్చును, సముద్రము తీరమును దాటిన దాటవచ్చును. నేను మాత్రము తండ్రి ప్రతిజ్ఞను అతిక్రమించను. కామాద్వా తాత లోభాద్వా మాత్రాతుభ్యమిదం కృతం న తన్మనసి కర్తవ్యం వర్తితవ్యం చ మాతృవత్. ఓ తండ్రి, నీ తల్లి అయిన కైక కోరిక వలననో ఆశ వలననో నీ కొరకై ఇది అంతా చేసినది. నీవు దానిని మనస్సులో ఉంచుకొనకూడదు. తల్లిగా ఆమెను గౌరవించవలెను. ఏవం బ్రువాణం భరతః కౌసల్యాసుతమబ్రవీత్ తేజసాదిత్య సంకాశం ప్రతిపచ్చంద్ర దర్శనం. తేజస్సుచే సూర్యునితో సమానమైనవాడు, ప్రతిపత్ చంద్రుని దర్శనము వలె ఉత్తరోత్తర అభివృద్ధిని కలిగించు దర్శనము కలవాడు అయిన ఆ రాముని మాటలు విని భరతుడు ఇట్లు చెప్పెను. అధిరోహార్య పాదాభ్యాం పాదుకే హేమభూషితే ఏతే హి సర్వలోకస్య యోగక్షేమం విధాస్యతః. పూజ్యుడవైన రామా, బంగారముచే అలంకరించిన ఈ పాదుకలపై నీ పాదములను ఉంచుము. ఈ పాదుకలే సమస్త లోకములకు యోగక్షేమములు సమకూర్చగలవు. సోధిరుహ్య నరవ్యాఘ్రః పాదుకే అవరుహ్య చ ప్రాయచ్ఛత్సు మహాతేజా భరతాయ మహాత్మనే. నరులలో శ్రేష్ఠుడు మహాతేజస్శాలి అయిన ఆ రాముడు పాదుకలను తొడుగుకొని మరల విడచి వాటిని మహాత్ముడైన భరతునకు ఇచ్చెను. సపాదుకే సంప్రణమ్య రామం వచనమబ్రవీత్. చతుర్దశ హి వర్షాణి జటాచీరధరోహ్యహం ఫలమూలాశనో వీర భవేయం రఘునందన. తవాగమనమాకాంక్షన్ వసన్ వై నగరాద్బహిః తవ పాదుకయోర్న్యస్త రాజ్యతంత్రః పరంతప. భరతుడు పాదుకలకు నమస్కరించి రామునితో ఇట్లు చెప్పెను. శత్రు సంహారకుడవు వీరుడవు అయిన ఓ రామా, నేను జటలను నారచీరలను ధరించి ఫలమూలములనే తినుచు రాజ్యభారమునంతను నీ పాదుకలపై ఉంచి నగరము బయటనే నీ రాకకై ఎదురుచూచుచూ పదునాలుగు సంవత్సరములు నివసించెదను. చతుర్దశేతు సంపూర్ణే వర్షేహ నిరఘూత్తమా న ద్రక్ష్యామి యది త్వాం తు ప్రవేక్ష్యామి హుతాశనం. ఓ రామా, పదునాలుగు సంవత్సరములు గడిచిన పిమ్మట మరుసటి దినమున నీవు నాకు కనబడకున్నచో నేను అగ్నిలో ప్రవేశించెదను. తథేతి చ ప్రతిజ్ఞాయ తం పరిష్వజ్య సాదరం శత్రుఘ్నం చ పరిష్వజ్య భరతం చేదమబ్రవీత్. రాముడు భరతుని ఆ మాటలకు అంగీకరించి ఆతనిని శత్రుఘ్నుని ప్రేమపూర్వకముగా కౌగిలించుకొని భరతునితో ఇట్లు పలికెను. మాతరం రక్ష కైకేయీం మారోషం కురుతాం ప్రతి మయా చ సీతయా చైవ శప్తోసి రఘుసత్తమా ఇత్యుక్త్వాశ్రుపరీతాక్షో భ్రాతరం విససర్జః.
ఓ భరతా, నీ తల్లి అయిన కైకేయిని భక్తితో చూచుకొనుము, ఆమెపై కోపము చూపకుము. నాపైనను సీతపైనను ఒట్టుపెట్టి చెప్పుచున్నాను అని పలికి నేత్రముల నుండి కన్నీళ్లు కార్చుచూ భరతునకు వెళ్ళుటకు అనుజ్ఞ ఇచ్చెను. సపాదుకేతే భరతః ప్రతాపవాన్ స్వలంకృతే సంపరిపూజ్య ధర్మవిత్ ప్రదక్షిణం చైవ చకార రాఘవం చకారతే చోత్తమనాగమూర్ధని. ప్రతాపవంతుడు ధర్మవేత్త అయిన భరతుడు చక్కగా అలంకరించబడిన ఆ పాదుకలను పూజించి రామునకు ప్రదక్షిణము చేసి ఆ పాదుకలను ఉత్తమమైన ఏనుగుపై ఎక్కించెను. అథానుపూర్వ్యా ప్రతినంద్యతం జనం గురూంశ్చ మంత్రి ప్రకృతిస్తథానుజౌ వ్యసర్జయద్రాఘవ వంశవర్ధనః స్థిరః స్వధర్మే హిమవానివాచలః. స్వధర్మముపై హిమవత్ పర్వతము వలె స్థిరముగా నిలబడిన ఆ రాముడు అచటకు వచ్చిన జనులందరినీ, గురువులను, మంత్రులను, ప్రకృతులను, భరత శత్రుఘ్నులను యథాక్రమముగా అభినందించి వారిని పంపివేశెను. తమ్మాతరో బాష్పగృహీత కంఠ్యో దుఃఖేన నామంత్రయితుం హి శేకుః సత్వేవ మాతృరభివాద్య సర్వా రుదన్ కుటీం స్వాం ప్రవివేశ రామః. దుఃఖార్తులైన తల్లులు వారి కంఠములకు కన్నీళ్లు అడ్డుపడుటచే రామునకు వీడ్కోలు మాటలు చెప్పజాలకపోయిరి. అప్పుడు రాముడే తల్లులందరికీ నమస్కరించి ఏడ్చుచు తన పర్ణశాలలోకి వెళ్ళిపోయెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే ద్వాదశోత్తరశతతమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.